Hello students, welcome back to our channel. So A P intermediate public ఎగ్జామినేషన్కి సంబంధించి రీసెంట్గా మనకు రిజల్ట్స్ అనేటివి రావడం జరిగింది కదా. సో ప్రతి సంవత్సరం జరిగే విధంగానే ఈసారి కూడా మిస్టేక్ అనేది జరిగిందనమాట. సో అదేంటి అన్న విషయానికి వస్తే ఒక స్టూడెంట్కి చూసుకున్నట్లయితే స్క్రీన్ మీద గమనించండి. సో ఆంగ్లంలో అంటే ఇంగ్లీష్లో మాత్రం ఐదు మార్కులే వచ్చాయి, మిగతావన్నీను సో నైంటీ నైన్ పర్సెంట్ అయితే తను పాస్ కావడం అయితే జరిగిందనమాట. ఇకపోతే సో న్యూస్లోకి వెళ్ళినట్లయితే తను సెకండ్ ఇయర్లో చూసుకున్నట్లయితే ఫైవ్ థర్టీ మార్క్స్ గాను ఫోర్ థర్టీ వన్ మార్క్స్ అయితే రావడం జరిగింది. ఇకపోతే ఇక్కడైతే రైట్ సైడ్లో అయితే గమనించండి. సో ఫోర్ సెవెంటీ మార్క్స్ గాను ఫోర్ సిక్స్టీ వన్ మార్కులు అయితే రావడం జరిగింది. సో ఇది అయితే ఎవరి మిస్టేక్ అని అయితే నెట్టింట అయితే ఇది వైరల్ అవుతుందన్నమాట. సో చాలామంది అయితే ప్రశ్నిస్తున్నారు. సో పేపర్ ఎవాల్యుయేషన్ అనేది అంటే పేపర్ కరెక్షన్ అనేది సరిగ్గా చేయలేదా, లేదంటే మార్క్స్ అప్లోడింగ్ అనేది సరిగ్గా చేయలేదా, సో లేదంటే గవర్నమెంట్ మిస్టేకా, ఈ విధంగా చాలా అంటే చాలామంది అయితే కామెంట్స్ అయితే చేస్తున్నారనమాట. మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో దాంతో పాటుగా మీలో ఎవరికన్నా సో మీలో ఎవరికన్నా ఇలా మిస్టేక్ అనేది జరిగింటే, అంటే బాగా రాసి కూడా తక్కువ మార్కులు వచ్చుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. దాన్ని అయితే మనం హైలైట్ చేద్దాం. ఎందుకంటే సో చాలామందికే ఈ విధంగా అయితే జరిగిందనమాట. ఈ ఇయర్ కూడా చూసుకున్నట్లయితే అది రిజల్ట్స్ అనేటివి సో ఫాల్ట్గా అయితే చూపిస్తుందన్నమాట. ఎందుకంటే ఇది మొదటిసారి కాబట్టి సో కొత్త గవర్నమెంట్ చూసుకున్నట్లయితే సో మొదటిసారిగా రిజల్ట్స్ అనేటివి రిలీజ్ చేశారు కాబట్టి సో మిస్టేక్ అనేది జరిగింది జరిగిండవచ్చు అని అయితే నేనైతే అనుకుంటున్నా. సో ఇక్కడైతే గమనించండి, ఈ విద్యార్థికి చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క దాంట్లోనూ హై స్కోర్ వచ్చింది, కానీ ఇంగ్లీష్లో మాత్రం ఐదు మార్కులే రావడం ఇదైతే చాలా బాధాకరం.